హాయ్ అండి, welcome back my channel. బాగున్నారా అండి? ఓకే అండి, proudly Padma my YouTube channel subscribe చేయండి ప్లీజ్.
హాయ్ అండి, నమస్తే, బాగున్నారా అండి? ఓకే అండి, మరిన్ని చిన్న చిన్ని వీడియోలతో మీ ముందుకు వచ్చానండి. చాలా బాగుంటాయి అమూల్యమైన మాటలు, ప్రతి ఒక్కరు వినాలండి, విని తీరాల్సిందే అని కోరుతున్నాను. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి నచ్చాలనే కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్కరికి నచ్చే విధంగానే ఉంటుంది. ఈ చిన్న వీడియోలో ఈ అమూల్య మాటలు విని మీరు ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కీప్ వాచింగ్ అండి. ఓకే అండి, ఈ మాటల ద్వారా మీకు కొద్దిగానన్నా ఉపయోగం, యూజ్ఫుల్గా ఉంటుందని, ఉపయోగకరంగా ఉంటుందని ఆశిస్తున్నానండి. ఓకే అండి, keep watching. Bye bye.
Hi అండి, నీతులు సుత్తిమెత్తగా ఉంటాయి, అదేవిధంగా నిజాలు సుత్తిపోటులా ఉంటాయండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, ఒత్తిడి లేని ఉద్యోగం లేదు, నష్టం లేనిది వ్యాపారం లేదు, కష్టం లేనిది వ్యవసాయం లేదు, అదేవిధంగా బాధలు లేని సంసారం లేదు, సమస్య లేని మనిషి లేడు. ఓకే అండి, వీటన్నిటిని జయిస్తేనే జీవితం అంటారండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, పెట్టినా కూడా విమర్శించేది బిడ్డ అయితే, విమర్శించినా కూడా పెట్టేది తల్లి అండి. ఓకే అండి, అందుకే తల్లి ప్రేమ గొప్పది అని అంటారు. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, ఒక వ్యక్తి వ్యంగ్యంగా మాట్లాడడం, ఏళనగా మాట్లాడటం, వాళ్ళు వాదిస్తున్నారంటే వారి వాదనలో సత్తా లేదని ఇదే తార్కాణం అండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, ఇతరులు నీ గురించి కావాలని మాట్లాడే చెడు నీ పాదాల కంటిన దుమ్ముతో సమానం. దాన్ని దులుపుకోవాలి కానీ పదే పదే తలుచుకొని కుమిలిపోకూడదు. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, జీవితంలో త్యాగం చేసేది నాన్న, అదేవిధంగా జీవితాన్నే త్యాగం చేసేది అమ్మ. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, ఎంత సంస్కారము నీలో ఉంటుందో అదేవిధంగా అంతే గౌరవము నీకు తిరిగి లభిస్తుంది. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, ప్రేమించే తండ్రి ప్రతి కూతురికి ఉన్నంత కాలము ప్రతి కూతురు ధనవంతురాలేనండి. ఓకే అండి, కీప్ వాచింగ్.
హాయ్ అండి. ప్రయత్నిస్తే గెలుస్తామో లేదో తెలియదు, కానీ గెలవాలంటే ఖచ్చితంగా ప్రయత్నించాల్సిందే కదండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. డబ్బు తీసుకునేటప్పుడు ఉండే మాట, గౌరవము, మంచితనము తిరిగి ఇచ్చేటప్పుడు ఉండవండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. సాటివారికి సాయం చేసేంత గుణము మనలో ఉన్నంత వరకు భగవంతుడు ఎప్పుడూ మనకు తోడుగా ఉంటాడు. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. ఈరోజు వేరుశనగల గురించి తెలుసుకుందామండి. వేరుశనగలు తింటే ఎంత బలమో మీరు నా చెప్తే నమ్మలేరు. ఎందుకంటే 100 గ్రామ్స్ వేరుశనగలు తింటే 587 గ్రాముల శక్తి లభిస్తుందండి. అదేవిధంగా 24 గ్రాముల ప్రోటీన్ లభిస్తుందండి. కాకపోతే వేరుశనగలు 7-8 గంటలు నానబెట్టి తినాలండి. నైటు నానబెట్టి మార్నింగ్ తింటే చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. కొలెస్ట్రాల్ పెరగకుండా ఉంటుందండి. అదేవిధంగా దేహదారుఢ్యము, బలము చేకూరుతుందండి. ఈ విధంగా కావాలంటే ప్రతి ఒక్కరు గుప్పెడు శనగలు 3-4 ఖర్జూరాలతో తీసుకుంటే చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఓకే అండి, కీప్ వాచింగ్.
ఓకే అండి, చూశారు కదా, ఇదేనండి ఇచ్చిన చిన్న మాటలు. 12 చిన్న షార్ట్స్లో తీశాను, 12 షార్ట్స్లో. ఓకే అండి, ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అందరికీ ఉపయోగపడే విధంగా మీరు కూడా చెప్పండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతే అండి ప్రతి ఒక్కరికి. అలాగే వేరుశనగల గురించి కూడా తెలుసుకున్నారు కదండి, ఎంత బలమైన పౌష్టికాహారము. ఓకే అండి, కీప్ వాచింగ్, బాయ్ బాయ్. పదే పదే చెప్తున్నానండి, ఈ అమూల్యమైన మాటలకు అందరికీ షేర్ చేయాలని కోరుతున్నానండి. ఓకే అండి, కీప్ వాచింగ్.
అండి, it's me Padma. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Keep watching, bye bye.